హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి యాదగిరి గుట్ట గురించి మీకు చెబుతాను. ఫ్రెండ్స్, ఈ గుడి యొక్క పురాణాలు ఏం చెబుతున్నాయి, గుడికి ఎలా చేరుకోవాలి, దర్శనం ఎలా చేసుకోవాలి, ఇలాంటి అనేక విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ గుడి మన తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ డిస్టిక్లో యాదగిరి అనే సిటీలో ఉంది. ఫ్రెండ్స్, ఇది భువనగిరి అనే మండలానికి వస్తుంది. ప్రదేశం పేరు యాదగిరిగుట్ట. మనం ఈ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యొక్క చరిత్ర తెలుసుకుందాం. మొదట యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నల్గొండ జిల్లా ప్రముఖ దివ్యక్షేత్రం. యాదగిరిగుట్టకు సంబంధించి కథకు మూలం వాల్మీకి రామాయణంలో ఉండేది. విభండక ఋషి కుమారుడు ఋష్యశృంగుడు, అతని కుమారుడు హోద ఋషి, అతనే ఆదర్శని కూడా అంటారు. అతను నరసింహస్వామి భక్తుడు. అతనికి స్వామివారి ప్రత్యక్షంగా చూడాలని కోరిక ఉంటుంది. ఆంజనేయ స్వామి సలహా మేరకు తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమవుతాడు. ఆ ఉగ్ర నరసింహమూర్తిని చూడలేక శాంతి రూపంతో కనిపించమని యాదర్శి కోరగా స్వామి వారు కరుణించి లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చి ఏం కావాలో కోరుకో అంటే యాదర్శి స్వామి వారి శాంతిమూర్తి రూపంలో కొలువై కొండపై ఉండి పొమ్మని కోరాడు. ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వామి కొండపై అలా కొలువై ఉండిపోయాడు. కొన్నాళ్లకు స్వామివారు వేరువేరు రూపాల్లో చూడాలనిపించి యాదర్శి మరలా తపస్సు చేయగా అతని కోరిక మేరకు స్వామి జ్వాల, యోగ, నంద, గండబేరుండ నరసింహ రూపాల్లో దర్శనమిచ్చాడు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచనరసింహ క్షేత్రం అంటాడు. ఆ ఋషి కోరిక మీద ఆ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రతిష్టకెక్కింది. ఆ ఋషి తపస్సు చేసింది, స్వామి ప్రత్యక్షమైంది కొండ కింద ఉన్న పాత లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర అని చెబుతారు. యాద మహర్షి కోరిక మీదే ఆంజనేయ స్వామి యాదగిరిలో క్షేత్రపాలకుడిగా ఉన్నాడు. చాలామంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడ నివారణ వగైరా కోరికలతో కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని సేవిస్తారు. అంతేగాక ఇప్పటికీ రోజు రాత్రిళ్ళు ఆ చుట్టుపక్కల కొండ మీద తపస్సు చేసుకుంటున్నటువంటి ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని అర్చిస్తారట. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వినిపిస్తాయట. పాదాల గుర్తులు కొందరు చూశారట. వారు స్వామిని అర్చించిన గంధ పుష్పాలు కూడా నిదర్శనమిచ్చాయి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది డైరెక్ట్గా వ్యూ ఉండిద్ది. ఇప్పుడు యాదగిరిగుట్ట ఎలా చేరుకోవాలో మీరు చూశారు. చరిత్ర పురాణం గురించి మళ్ళీ కొంచెంసేపు తర్వాత తెలుసుకుందాం. ప్రజెంట్ మీరు యాదగిరిగుట్ట కావాలంటే తెలంగాణ నుంచి 70 కిలోమీటర్లు, వరంగల్ నుంచి వచ్చే దారిలోనే మీకు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కనపడిద్ది అనమాట. ఇది మీరు చూస్తున్నది ఫ్రెండ్స్, ఈ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గం. ఈ మెట్ల మార్గానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏమిటో చెబుతాను వినండి. ఒకవేళ మీరు కనుక మెట్ల మార్గం వెళ్ళకపోయినట్లయితే మీకు సపరేట్గా బస్సు మార్గం ఉంది. మీ యొక్క వాహనాలు తీసుకొని మీరు ఇలా పైకి వెళ్ళవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మెట్ల మార్గం నుంచి రైట్ సైడ్ టర్న్ అయ్యి దగ్గర దగ్గరగా 1.5 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇలా ఒక టోల్ ఫ్రీ కనపడిద్ది. ఈ టోల్ ఫ్రీ నుంచి మీరు పైకి వెళ్ళొచ్చు. స్వామివారి దేవస్థానంకి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ టూ వీలర్స్ మేము వెళ్ళినప్పుడు ఎలవ్ చేయలేదు, తర్వాత ఎలవ్ చేస్తారంట, అప్పుడప్పుడు ఎలవ్ చేస్తారంట. రద్దీ విధంగా రద్దీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఒకవేళ కనుక మీరు టూ వీలర్ కనుక తీసుకెళ్ళినట్టయితే దాన్ని ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి టూ వీలర్ పార్కింగ్లో మీరు బండి పెట్టి పక్కన ఉన్న బస్ స్టాండ్లో బస్సు ఎక్కి మీరు ఫ్రీగా పైకి వెళ్ళవచ్చు అనమాట. ఎలాంటి కాస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నది కార్ పార్కింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మెట్ల మధ్య మార్గంలో వెళ్తే ఏమేమి చూడొచ్చో చెబుతాను. కానీ వీడియోలో మీకు రోడ్డు మార్గం చూపించాను, మిగతా కథ ఇప్పుడు చెబుతాను వినండి. మెట్ల మార్గాన వెళ్తే దోవలో శివాలయం కనపడుతుంది. ఇక్కడ శివుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కన్నా ముందు స్వయంభూగా వెలిశాడు. ఇంకొక విశేషం, ఈ మెట్లు ఎక్కి స్వామివారిని సేవించిన వారికి కీళ్ళ నొప్పులు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో 2 లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలున్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మరొక కథనం ప్రకారం లక్ష్మీ నరసింహస్వామి వారు మొదట పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో వెలిసి తర్వాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయమునకు గుర్రము మీద వెళ్ళారట. మనం ఇప్పటికీ ఆ గుర్రపు అడుగులు ఆధారాన్ని చూడవచ్చు. ఆ గుర్తులు పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అక్కడ గోడ మీద ఉన్న చిత్రములు చాలా అద్భుతంగా ఉంటాయి.
అక్కడ కొత్త లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్ళు దారిలో ఆంజనేయ స్వామి వారికి మరొక ఆలయం కూడా ఉంది. ఆ ఆలయ గర్భగుడిలో స్వామివారి వద్ద నిత్యము ఒక జల ప్రవాహము ఉంటుంది. ఆ జలముతోనే నిత్యం స్వామివారికి అభిషేకం చేస్తారట. ఫ్రెండ్స్, చరిత్ర ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఘాట్ రోడ్. డైరెక్ట్గా వెహికల్ వ్యూ చూడొచ్చు. ఒక మంచి టెంపుల్కి వెళ్ళాలి, మీ మనసు శాంతిగా ఉండాలి అనుకుంటే మీరు ఈ యొక్క టెంపుల్ని డైరెక్ట్గా మీరు విజిట్ చేయండి. ఈ ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు మీకు ఎలాంటి అనుభవం దొరికిద్దంటే, మనం ఎక్కడైనా ప్రశాంతమైన పార్క్ వచ్చినట్టుగా అలాంటి అనుభూతి దొరికిద్ది. ఎందుకంటే ఇది సిటీకి, హైదరాబాద్ సిటీకి దూరంగా, పొల్యూషన్ తక్కువగా, కొండ మీద చాలా చల్లటిగా ప్రదేశంలో ఈ యొక్క గుడి అనేది ఉన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు వ్యూ చూపిస్తుంటాను, చూస్తూ ఉండండి. ఇది ఒక బ్యూటిఫుల్ లొకేషన్.
ఫ్రెండ్స్, మీరు కనుక బస్సు వల్ల కానీ లేదా కారు వేసుకొని కానీ మీరు ఎక్కి కానీ పైకి వచ్చినట్లయితే కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టి ఫ్రీ బస్సులో ఇక్కడ దిగవలను. ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ మీ యొక్క లగేజీ పెడతానికి లగేజీ స్టాండ్ ఉండిద్ది. ఇక్కడ మీ లగేజీ పెట్టండి, మీకు టోకెన్ ఇచ్చేస్తాడు. కానీ మీ యొక్క మొబైల్ మాత్రం మొబైల్ చేతిలోనే పట్టుకొని పక్కనే ఉన్నటువంటి మొబైల్ స్టాల్లో మీరు జమ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టే మొబైల్స్ దీంట్లో పెడితే వాళ్ళు షూరిటీ ఇవ్వరనమాట. పక్కనే ఉన్నటువంటి మొబైల్ షాప్లో పెట్టండి, అది 10 రూపీస్ తీసుకుంటారు. అలాగే అదే కంపార్ట్మెంట్లో కొంచెం ముందుకెళ్తే, అలాగే ముందుకెళ్తే అక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఉంటాయి, చిన్న చిన్నవి కవర్లో వేసుకొని ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసేయండి. సేమ్ ఇదే రూట్లో మీరు డైరెక్ట్గా లోపలికి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇదే యొక్క మెయిన్ ద్వారం. ఒకవేళ కనుక మీరు మీ దగ్గర టైం తక్కువ ఉంది, మీరు కనుక పేమెంట్ దర్శనంకి వెళ్ళాలనుకుంటే 200 రూపీస్ టికెట్ ఉండిద్ది. అది కూడా సేమ్ ఇదే ఎంట్రన్స్లో ఇస్తారనమాట. ఇదంతా బస్ స్టాండ్ వ్యూ అనమాట. ఇలాగ మీరు డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళి ఈ రూట్లో నుంచి మీరు బయటకు వస్తారు. ఈ యొక్క ధ్వజస్తంభం ఉంది కదా, ఈ ధ్వజస్తంభం నుంచి బయటకు వస్తారనమాట. బయటకు వచ్చిన తర్వాత బయట కూర్చుంటానికి మీకు హాల్స్ ఉండి, మంచి ఫోటో తీసుకుంటానికి మంచి మంచి వ్యూ పాయింట్స్, కొండ కింద నుంచి మొత్తం వ్యూ పాయింట్ కనబడిద్ది. ఎందుకంటే ఇది హైట్ ప్లేస్లో ఉండటం వల్ల చుట్టుపక్కల ఉన్న కొండ మీద ప్రదేశాలు, కింద ప్రదేశాలు అన్నీ బాగుంటాయి. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ బాగా దీన్ని డెవలప్ చేసింది. ఇది చూడదగ్గ ప్రదేశం. ఇక్కడ మీరు మీ దగ్గర మొబైల్ ఉండవు. ఒకవేళ కనుక మీకు మొబైల్ కావాలనిపిస్తే మీ యొక్క కుటుంబాన్ని ఇక్కడ కూర్చోబెట్టి కిందకెళ్ళి మొబైల్ కౌంటర్ నుంచి మీరు మొబైల్ తెచ్చుకొని ఇక్కడ దాకా ఎలా ఉందన్నమాట. కానీ దర్శనానికి పోతే మాత్రం మీ దగ్గర మొబైల్ ఎలవ్ లేదనమాట. ఇలా బయటకు వచ్చిన తర్వాత సేమ్ ఇదే రూట్లో స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మీకు లడ్డు కౌంటర్ ఉండిద్ది అనమాట. లడ్డు కౌంటర్ ఉన్న ప్రదేశంలో మీకు లడ్డు ఇవ్వరు. ఫస్ట్ అక్కడి నుంచి మీరు కిందకెళ్ళి మీరు టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి రైట్ సైడ్ ఉన్నటువంటి లడ్డు కౌంటర్లో మీరు లడ్డు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. చాలా బాగా కట్టారు. ఇది వ్యూ పాయింట్ అనమాట, ఫోటో పాయింట్. ఇక్కడ ఫోటోగ్రాఫర్లు అందరూ ఫోటో తీసేస్తుంటారు. మీరు మీ మొబైల్ తీసుకొని ఇక్కడ ఫొటోస్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇలాగే కొంచెం ముందుకెళ్తే మెయిన్ దేవస్థానం వచ్చింది అనమాట. టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చింది. ఆ ఎంట్రన్స్ కూడా మీరు చూడొచ్చు అనమాట ముందుకెళ్ళి. ఇలాగే వాకబుల్ డిస్టెన్స్ పెద్దగా ఉండదు. పైన షెడ్లన్నీ కట్టడం వల్ల వర్షం పడ్డా ఎండ ఉన్నా ఎవరికి ఏ విధంగా ఉండదు. ఇలాగ కొంచెం ముందుకు గనక వెళ్ళినట్లయితే మీకు ఎదురుగా కనిపిస్తున్న గోల్డ్ కలర్లో ఉన్న ఎంక్లోజర్స్ ఉంటాయి కదా, ఇవన్నీ క్యూ లైన్స్ అనమాట. మీరు ఎప్పుడైతే ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు మీరు పైకి వచ్చిన తర్వాత ఈ యొక్క వెయిటింగ్ రూమ్స్, ఈ యొక్క వెయిటింగ్ క్యూ లైన్లో మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది 2 లైన్స్ ఉంటాయి, అలాగే ముందు కదులుతూ ఉంటాయి కొంచెం స్లోగా ఇదనమాట. ఈ లైన్లో మీరు క్యూలో నుంచోవాల్సి వచ్చింది అనమాట. ఒకవేళ కనుక మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళినట్లయితే, ఒకవేళ మీకు కనుక టైం తక్కువగా ఉండి ఫ్రీ దర్శనం వెళ్ళలేని పక్షంలో మీరు 200 రూపీస్ టోకెన్ తీసుకొని పేమెంట్ దర్శనానికి రండి. పేమెంట్ దర్శనానికి అయితే మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు గుడిలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇద్దరికి దర్శనం వే అనేది ఇక్కడ అనమాట. ఇక్కడ రెండు కలిసిపోతాయి అనమాట. ఫ్రీ దర్శనం మరియు 200 రూపీస్ దర్శనం ఇక్కడ కలిసిపోతాయి అనమాట. మీరు చూస్తున్న దేవస్థానానికి లెఫ్ట్ సైడ్లో నుంచి ఫ్రీ దర్శనం వాళ్ళు వస్తారు, రైట్ సైడ్ నుంచి పేమెంట్ దర్శనం. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పేమెంట్ దర్శనం వాళ్ళకు ఎవరు లేరనమాట. ఇక్కడ మీరు ఫోటో వీడియో షూట్ చేసుకోవచ్చు. ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ లేవు అనమాట. ఇది ఈ ఎంక్లోజర్లో ఉన్నది మనసు భక్తులు అనమాట, దేవుడి దర్శనం కోసం నుంచున్నారు ఇదనమాట. మీరు ఇలాగా రైట్ సైడ్కి వెళ్ళినట్టయితే మీకు అక్కడ లడ్డు కౌంటర్ దొరికింది. ఆ లడ్డు కౌంటర్ నుంచి మీరు లడ్డు కలెక్షన్ చేసుకోవచ్చు. అక్కడ రకరకాలు ఉంటాయి, పులిహార లడ్డు అని, మీకు ఏది కావాలంటే అది.
ఇలాగే చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి మనం ఇలా కిందకి వెళ్ళాలి ఫ్రెండ్స్. కిందకి వెళితే లడ్డు కౌంటర్ అనేది ఉండిద్ది. ఇప్పుడు మీరు వెళ్తున్నది స్టెప్స్ దిగి కొంచెం ముందుకెళ్తే అక్కడ లడ్డు కౌంటర్ ఉందన్నమాట. ఈ లడ్డు కౌంటర్ నుంచి మీరు లడ్డు తీసుకోవాలనుకుంటే సేమ్ అలాగే స్ట్రైట్గా కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక టోకెన్ కౌంటర్ ఉండిద్ది. ఆ టోకెన్ కౌంటర్ నుంచి మీరు టోకెన్ తీసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ మీరు ఇక్కడికే రావాలన్నమాట, లడ్డు కౌంటర్ దగ్గరికి. అంటే మీరు లడ్డు కౌంటర్ క్రాస్ చేసి ముందుకెళ్ళి మళ్ళీ టోకెన్ తీసుకుని మళ్ళీ బ్యాక్ రావాలన్నమాట. ఇది పురాతన గుడి యొక్క వ్యూ పాయింట్ అనమాట. చాలా బాగుండిద్ది. అక్కడ టెంట్ వేసి ఉంది కదా, ఆ టెంట్ వేసిన ప్లేస్ మాత్రమే టోకెన్ ఇచ్చేదనమాట. అక్కడ టోకెన్ తీసుకొని మళ్ళీ బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చి లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను లడ్డు కౌంటర్. ఇది లడ్డు కౌంటర్. ఇక్కడ రకరకాలుగా ఉండి చిన్న లడ్డు అని, పెద్ద లడ్డు అని, తర్వాత అభిషేకం లడ్డు అని, పులిహోర, పొంగలి, వడ, రకరకాలుగా ఉండి ఎవరు ఏదైతే కావాలో దాన్ని మీరు చూసుకోవచ్చు. లడ్డు టేస్ట్ కూడా బాగానే ఉండిద్ది. ఇప్పుడు లడ్డు తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి ఇక్కడ నుంచి స్టెప్స్ ఉండి ఆ ఎదురుగా కనపడుతుంది కదా, ఆ స్టెప్స్ నుంచి మీరు డౌన్ అయ్యి కిందకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగో ఇలా స్టెప్స్ తీసుకుంటా మళ్ళీ మీరు డౌన్ అయిపోతే డైరెక్ట్గా మీరు కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఈ పాకా కట్టారు కదా, కచ్చా హౌస్ అంటారు దీన్ని, కచ్చాది కట్టారు కదా, దీని నుంచి ఇలా కిందకి వెళ్తా ఉండండి. మీరు ఇలా కింద నడుచుకుంటా అలా వెళ్తే మీకు కార్ పార్కింగ్ వచ్చింది. ఆ car parking and bus parking వచ్చింది. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత మీ యొక్క లగేజీని తీసుకోండి, మొబైల్ మళ్ళీ తీసుకోండి. తర్వాత అక్కడే మీరు బస్సు ఎక్కి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా తీసుకుంటూ మీరు వెళ్తాం అనమాట, కిందకి వెళ్తూ ఉండొచ్చు అనమాట. దగ్గర దగ్గర వాకబుల్ డిస్టెన్స్ ఒక 100 నుండి 200 మీటర్ డిస్టెన్స్ ఉండొచ్చు అనమాట.
ఫ్రెండ్స్, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చరిత్ర, దాని యొక్క విజిటింగ్ ప్లేసు. ఫ్రెండ్స్, మీరు వెళ్ళేటప్పుడు ఒకవేళ కనుక మీకు దీని గురించి ఏదన్నా కొంచెమైనా ఇన్ఫర్మేషన్ మీకు గనక తెలిసి మీరు కనుక నేర్చుకున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాకు కొంచెం సపోర్ట్గా ఉండిద్ది. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృప మీ అందరికీ కలుగుగాక అని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఉండరా ఉండరా.